హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఓస్టర్ mushrooms కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. oyster mushroom ఎప్పుడైనా తిన్నారా? దీనివల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఈ పుట్టగొడుగులు శాకాహారమే అయినప్పటికీ కూడా దీనిలో ఖనిజాలు, ఫైబర్లు, విటమిన్లు, ఇతర ముఖ్యమైన పోషకాలు చాలా పుష్కలంగా ఉంటాయండి. అందుకే నాన్ వెజ్ తినని వారికి విటమిన్లు పూర్తిగా అందడంతో పాటు సెలీనియంతో పాటుగా ఎముకలు దృఢంగా ఉండడానికి అవసరమైన అన్ని ఎలిమెంట్స్ ఉంటాయంటారు. రక్తహీనత నుండి కాపాడుతుంది. అలాగే బీపీ, షుగర్, చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. విటమిన్ డి లెవెల్స్ పెరగాలంటే ఈ పుట్టగొడుగులను తినాలి. అలాగే పుట్టగొడుగులు తినటం వల్ల ఎముకలు కూడా చాలా దృఢంగా మారుతాయి. ఈ mushrooms ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ mushrooms మనం క్లీన్ చేసుకున్నవి వేసేసుకోవాలండి. వేసేసుకొని దీనిలోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని mushrooms అన్నిటికీ కలిసేలాగా స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కలుపుతూ వేయించేసుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు వాటర్ వస్తాయండి. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయేట దాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఓన్లీ ఆయిల్ ఒకటే కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి ఒకటే వేసుకోవచ్చు. దీనిలోకి 2 యాలకులు, ఒక 2 చిన్న ముక్కలు దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు వేసుకొని ఇవి కొంచెం వేగితే మనకు అరోమా రిలీజ్ అవుతుంది కదండి. ఆ టైంలో పెద్దవి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కొంచెం వేగనివ్వాలండి. మనకి ఉల్లిపాయలు తొందరగా వేగాలి అంటే దానిలోకి సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే మనకి ఉల్లిపాయలు కూడా మాడిపోకుండా బ్రౌన్ కలర్లో వస్తాయి కదా. అందుకని సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం వేగిపోయింది కదండి. దీనిలోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకుంటున్నానండి. నేను 4 టమాటోలు తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీకు ప్యూరీగా కావాలి అన్నా కూడా ప్యూరీలా చేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చండి. దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి ఈ టమాటా ముక్కలు మొత్తము కూడా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇప్పుడు టమాటాలు మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ టమాటాలు మొత్తం మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. మీరు ఒకవేళ టమాటోను ప్యూరీలాగా తీసుకుంటే కనుక మనకి టమాటోలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేస్తున్నాను. అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. నేను కారం ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకే తక్కువ వేశాను. మీరు పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తే కనుక కారం లేకపోతే నార్మల్గా ఉండే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న mushrooms ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం గ్రేవీలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. దీనికి కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి, ఎందుకంటే ఈ mushrooms ని చాలా బాగా ఉడికించుకోవాలి, లేదంటే ఉడకవండి. కాబట్టి నేను ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసి ఉడకబెడుతున్నాను. మీకు కావాలంటే ఈ టైంలో కుక్కర్ పెట్టేసేసుకొని విజిల్ ఒక 3 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటే కనుక తొందరగా అయిపోతుందండి, చక్కగా ఉడుకుతాయి కూడా. మీరు అందుకే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని మొత్తం వాటర్ మొత్తం అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీరు చూసుకోవాలండి, ఆ ముక్కలు మంచిగా ఉడికాయో లేదో చూసుకున్నాక మీరు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టేసుకొని ఇప్పుడు కొత్తిమీరని కొంచెం కట్ చేసేసుకొని వేసేసుకొని మొత్తం మనకి దగ్గరకు వచ్చేసేయాలండి. వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలి. మీరు మాత్రం ఇవి కుక్కర్లో పెట్టుకుంటే ఇంకా చాలా బాగా ఉడుకుతాయండి. మనం డైరెక్ట్గా చేసే కంటే కూడా మీరు కుక్కర్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే oyster mushrooms curry రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న oyster mushroom curry రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని రైస్తో కానీ, చపాతీ కానీ, పూరీలో కానీ, దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.